గవర్నమెంట్ హాస్పిటల్లో కొండపోటు గ్రామంలో మరి బీసీ సంబంధించిన రజక మహిళపై అతి దారుణంగా దాడి చేసినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ భర్త బ్రహ్మాజీ ఈరోజు మరి మహిళలపై మహిళను చూడకుండా కడుపులో కాలుతో కొడతాం అనేది ఎంతవరకు సంబంధించిందని అడుగుతూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో ఎక్కడ పోతా ఉన్నాం? ప్రజలు మరి బీసీల ప్రభుత్వం చెప్పుకుంటున్న ప్రభుత్వం మరి బీసీల మీద దాడి జరిగితే ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదని అడుగుతా ఉన్నాం. 24 గంటలు 48 గంటలు గడిచినా కూడా ఇంతవరకు మీరు ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదు, ఎందుకు వెనకేసుకొస్తున్నారని అడుగుతా ఉన్నాం. మీరేమో పక్కన రాష్ట్రంలో అనేక మరి బీసీలపై ఎస్సీ ఎస్టీలపై మరి అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. గత 2 రోజుల క్రితమే మరి తెనాలి నియోజకవర్గంలో రజకులపై దాడికి చెట్టు కట్టేసి మరి కరెంటు స్తంభాన్ని కట్టేసిన చర్య మోగముందే మరి కొండపాటులో మరి ఇంకొక చూడాల్సి వచ్చింది. మరి రాష్ట్రంలో అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి, రజకులపై కానీ ఎస్సీ ఎస్టీ బహుజనుల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వాన్ని నిమ్మకు నీతట్టు ఉంది. రానున్న రోజుల్లో బుద్ధి చూద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి డెడ్ లైన్ పెడతా ఉన్నాం. రేపు 10 గంటల లోపు ఎవరైతే దాడి చేశారో ఎంపీటీసీ భర్త అతను అరెస్ట్ అయిపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై పూలే,
జై పూలే, జై.